ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా పది కోట్ల స్కామ్లో మాజీ మంత్రి రజని వినతి పత్రంతో రైతుల ఆవేదన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకే ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మాజీ మంత్రి విడదల రజనీపై పసుమర్రు రైతులు తీవ్ర ఆరోపణలు చేశారు. జగనన్న కాలనీ భూముల్లో ఆమె భారీ స్కామ్కు పాల్పడినట్లు తెలిపారు. జగనన్న కాలనీ పేరుతో రైతుల నుండి నూట అరవై ఎకరాలు తీసుకున్నారని, ఈ భూముల్లో సుమారు పది కోట్ల మేర అవినీతికి పాల్పడడం జరిగిందని చెప్పారు. విడదల రజని కాజేసిన డబ్బులను రికవరీ చేయాలని చిలకలూరిపేట ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావుకు రైతులు ఫిర్యాదు చేశారు. రజనీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఇక ఈ సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ జగన్ హయాంలో చేపట్టిన జగనన్న కాలనీలు అతిపెద్ద కుంభకోణమని చెప్పారు. భూమి కొనుగోలు మరియు మౌలిక వసతుల పేరుతో వేల కోట్లు దోచుకున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం అండతో వందల కోట్లు చేతులు మారాయన్నారు. జగనన్న కాలనీలో జరిగిన అవినీతిని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి పసుమర్రు రైతులకు న్యాయం చేస్తామని ప్రత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి మాజీ మంత్రి విడదల రజనీపై పసుమర్రు రైతులైతే తీవ్ర ఆరోపణలు అయితే చేసినట్లు తెలుస్తుంది. ఇక జగనన్న కాలనీ భూముల్లో ఆమె భారీ స్కామ్కి అయితే పాల్పడినట్లు తెలుస్తుంది. జగనన్న కాలనీ పేరుతో రైతుల నుంచి నూట అరవై ఎకరాలు సేకరించినట్లు తెలుస్తుంది. ఇక ఈ భూముల్లో పది కోట్ల మేర అవినీతి జరిగినట్లు తెలుస్తుంది. ఇక విడదల రజని కాజేసిన డబ్బులను రికవరీ చేయాలని చిలకలూరుపేట ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావుకి లేఖ రాసినట్లుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.